ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారు ఈ వీడియోని తప్పక చూడాలి. ఆ శివయ్య తన తీర్పుని ఇచ్చేశాడు. ఫిబ్రవరి నెల మొదలు వీరికి మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతుంది. గత జన్మలో మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి రాబోతుంది. అసలు ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశి వారికి సమయం అధికంగా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యారాశి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది. అన్ని విధాలుగా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మనసౌఖ్యం ఉంటుంది. మీ మీ రంగాల్లో మంచి పేరు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. శివారాధన శుభప్రదం. స్థిరమైన నిర్ణయాలతో పనులు ప్రారంభించి సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మధ్యలో నిర్ణయాలు మార్చుకోకుండా ఏకాగ్రతతో సాగండి. ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మీ క్షమాగుణమే మిమ్మల్ని వివాదాల నుండి గట్టెక్కిస్తుంది. చట్టపరమైన చిక్కులు పరిష్కారం అవుతాయి. స్వయం కృషితో అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యం చేస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించి మంచి పేరు తెచ్చుకుంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్మరణ మీకు ఎంతగానో మనోధైర్యం లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అంతా కూడా మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతుంది. కన్యారాశి వారికి సమయం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు మీకు ప్రతిభ బయటపడే సమయంగా చెప్పవచ్చు. మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడడం, కొత్త ఐడియాలు ఇవ్వడం లేదా మీ సృజనాత్మకతకు గుర్తింపు లభించడం జరుగుతుంది. విద్య, కంటెంట్, డిజైన్, మేనేజ్మెంట్ లేదా IT రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. మీ విలువను మీరు తక్కువగా అంచనా వేయకండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి. ఆర్థిక పరంగా ఈ సమయం స్థిరంగానే ఉంటుంది, కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల ఖర్చుల కోసం కూడా మీరు ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన నిర్ణయాలపైన మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి ఆలోచించడానికి కూడా ఇది చాలా మంచి సమయము. ఎవరికీ కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. ఆర్థికపరమైన హద్దులు పెట్టుకోండి. ఈ సమయం బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవింట్లో శని పరిణితిని మరియు బాధ్యతను కూడా కోరుకుంటాడు. దాంపత్యం జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రము కాదు. అన్ని భారాన్ని కూడా మీరే మోయకండి. మీ యొక్క భావాలను ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది. మనసు తేలిక పడుతుంది. ఐదవ ఇంట్లో కుజుడి కారణం మసాలాలు ఎక్కువగా తింటే ఎసిడిటీ లేదా శరీరంలో వేడి కూడా పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళను సరిచేసుకోండి. మిగతావన్నీ కూడా సర్దుకుంటాయి. సరైన ప్లానింగ్ ఉంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. ద్వితీయార్థం మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు క్రియేటివిటీకి మంచి స్పందన అనేది వస్తుంది. విద్యా, కన్సల్టెన్సీ, డిజైన్ లేదా సర్వీస్ రంగంలో ఉన్న వారికి కూడా ఇది చాలా బాగుంటుంది. తొందరపాటు విస్తరణ చేయకండి. ప్లాన్ ప్రకారం వెళ్ళండి. విద్యార్థులకు ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత సమయం చాలా బాగుంటుంది. మొదట్లో ఇంట్లో డిస్టర్బెన్సెస్ లేదా ఒత్తిడి వలన ఏకాగ్రత కుదరకపోవచ్చు, కానీ పంచమ స్థానం యాక్టివ్ అయ్యాక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు చదువు కూడా మీకు సులభంగా అనిపిస్తుంది. రివిజన్ చేసుకోవడానికి, మాక్ టెస్టులు రాయడానికి కూడా, మంచి ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి కూడా ఇది చాలా సమయం. పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తారు. చివరి నిమిషంలో హడావిడి కంటే రోజువారీ చదువు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదండి. ఇక కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలు ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావాలు కలవారిగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన ఎత్తుకొని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యా రాశి వారు తప్పులు చేసినా దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారు, వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపని చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలవారుగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకొని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనం నుండి వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.